Holi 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 రంగుల రంగేలి అని అనుకుంటే ఈసారికి మస్తు నడిచినాయి పో హోలీ పండుగ సంబరాలు. తీరు తీరు రంగులు తెచ్చుకుర్రు, ఒకరికొకరు పూసుకుర్రు. అందరేమో గాని ఈ ఏడు లీడర్ల జోరే మామూలుగా లేదు అన్నట్టు మన తెలంగాణలో లీడర్లు అధికారుల హోలీ సంబరాలు ఎట్లెట్లున్నాయో ఒక్కసారి అట్లా పోయి అరుచుకుని వద్దాం పార్రి.
ఏహే ఎక్కడిది, రంగులు గుప్పుకునుడే కాదు, డీజే పాటలకు డాన్సులేసుడే కాదు, చిన్నగా లేదు పో మన లీడర్ల జోరు. ఈ పారి హోలీ పండుగకు దుమ్ము లేచింది. లీడర్లంతా రంగులల్లో మునిగి తేలిర్రు. ముందుగాల మాజీ మంత్రి మల్లన్న ముచ్చట్లు అరుచుకుందాం. అగ చూడలే, కండ్లకు అద్దాలు పెట్టిండు, మెడల చిలకల దండేసిండు, సంకకు డప్పేసిండు. ఇంకా ఆలస్యం ఎందుకే మల్లన్న, దర్వయ్యో పారి. చలో ఇక నీ స్టైల్లో రెండు స్టెప్పులేయి. రంగులు పూసుకుంటా గనుపంపులతో రంగు నీళ్లు గుప్పుకుంటా ఈడ మల్లన్న గిట్ల సంబరాలు చేస్తుంటే ఈగటు జగ్గనని చూడేది ముఖమే కానొస్తలేదు రంగులతోని. గంతమందిలో అన్న ఆడుండో ఇమ్మర్స బట్టి చూస్తే గానీ తెలవట్లేదు. ఆగో అద్దాలు పెట్టుకొని వచ్చిండు, నువ్వు కూడా వేస్తావేమో ఓ రెండు స్టెప్పులు అయ్యే జగ్గన్నిగా. సంగారెడ్డిలో సందడి చేసిండు జగ్గన్న. ఇటు సెంటర్ మంత్రి బండి సంజయ్ సార్ కూడా బగ్గనే రంగులాట ఆడిండు. ఇంట్లోకేంచి గిట్ల తెల్ల బట్టలు వేసుకొని బయటికి వచ్చిన సంజయ్ అన్న అంత అయిపోయేసరికి ఇగో గిట్ల అయిండు.
దేశవ్యాప్తంగా హిందువులందరూ కూడా హోలీ పండుగ జరుపుకుంటా ఉన్నారు. ఈ ఒక్కరోజే కాకుండా అన్ని రంగులు జల్ కలిసి అన్ని రంగులను జల్లుకుంటాము, రకరకాల రంగులను జల్లుకుంటాము. అదే రీతిగా హిందూ సమాజం అంతా కలిసి ఉండాలని చెప్పి తమ ఐక్యతను ప్రతిసారి ప్రదర్శించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
Car party leader Talasani sir కూడా గట్టిగానే రంగులు పూసుకున్నాడు. ఇటు ఆఫీసర్లు కూడా ఏం తగ్గలేదు పో, రంగులు పూసుకున్నారు. డీజే పాటలకు జోరు జోరు స్టెప్పులు వేసిర్రు. ఖమ్మం ఎస్పీ సారు స్టెప్పులేస్తే ఆదిలాబాద్ ఎస్పీకి ఎత్తకపోయి రంగులు పూసిర్రు. మైబాద్ ఎస్పీ ఆఫీసు ముంగట ఏకంగా వాన డాన్సులు వేసిర్రు. పోలీస్ పెద్ద సారు కూడా మందిలో కలిసి మస్తుగా ఎగిరిండు. అటు నల్గొండలైన హోలీ సంబరాలైతే చిన్నగా లేవు. ఇక ఆఫీసులకేంచి ఎస్పీ సారు బయటికి రాగానే ముందుగాల బొట్టు పెట్టిర్రు. ఆటంక రంగులతో నింపిర్రు. బ్యాండు దరువులకు సారు కూడా జోరుగానే స్టెప్పులేసిండు. నిర్మల్ జిల్లా ఎస్పీ ఆఫీస్ లో మొత్తం పోలీసులే ఉన్నారు. హోంగార్డు కాంచి ఎస్పీ దానక అందరూ రంగులు పూసుకున్నారు, గిట్ల డాన్సులు వేసిర్రు. గిట్లా ఎక్కడ చూసినా సంబరాలే సంబరాలు పోండ్రి. రంగులు రుద్దుకొని డాన్సులతో ఎరుగ తీసిర్రు మనోళ్ళిగా.
పెద్ద సార్ రాకతోని అసెంబ్లీలో ముచ్చట్ల ఐసా పైసా అన్నట్టే ఉంటాయని అందరూ మొదటికెంచి అనుకుంటూనే ఉన్నారు. అన్నట్టే రెండో నాడు సార్ లేకున్నా డి అంటే డి అన్నట్టే నడిచినాయి ముచ్చట్లు. అగో ముచ్చట మీద ఇవాళ కార్ పార్టీ వాళ్ళు రాష్ట్రం అంతా లొల్లికి దిగిర్రు.
ఎహే ఎక్కడిది, ఎమ్మెల్యేను అసెంబ్లీకేం చెల్లగొట్టినందుకు భుజాలకు గులాబీ కండువాలు వేసుకుని రోడ్డెక్కిలు కార్యకర్తలు. అసెంబ్లీలో స్పీకర్ మీదకి అడ్డగోలిగా మాట్లాడిండని ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సార్ను అసెంబ్లీ మీటింగ్లకేంచి సస్పెండ్ చేసిన ముచ్చట ఎలుకున్నదే కదా. అగో గదే ముచ్చట మీద కార్యకర్తలంతా రోడ్డెక్కాలే, షెయి పార్టీ వాళ్ళకి ఎదురు తిరగాలే, ధర్నాలు చేయాలని పిలుపునిచ్చిండు కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సారు. ఇక సారు మాట అంటే మామూలుగా ఉంటదా మనోళ్ళ జోరు? కర్రలకు గడ్డి కట్టిర్రు, బొమ్మలు చేసిర్రు, రోడ్డెక్కిర్రు. ఓ రోకు పోలీసు వాళ్ళు ఆగబడుతున్నా అస్సలు ఆగుతలేరు. గీ తీరుగా ఎగబడి రోడ్ల మీద కురికిర్రు. షెయి పార్టీ వాళ్ళ బొమ్మలను తగలబెట్టిర్రు. మలక్పేటలో దిష్టి బొమ్మలు పట్టుకుని రోడ్ల మీదకి వస్తుంటే వద్దని పోలీసు వాళ్ళు అడ్డం తిరిగినా అసలు ఇంటలేరు. ఆదిలాబాద్ లో కూడా అంతే, కార్ పార్టీ వాళ్ళ ఆఫీసు ముంగట నిలబడి గవర్నమెంట్ వాళ్ళను సాపించుకుంటూ నినాదాలు చేసిర్రు కార్యకర్తలు. బోడుప్పల్లో కూడా బొబ్బ బొబ్బ అయింది. ఏడ చూసినా కార్యకర్తలే కానొచ్చిర్రు కానీ నిన్న గంత పెద్దగా ఆవాదించిన జగదీష్ అన్న మాత్రం ఏడ కనపడలే. ముఖ్యమైన లీడర్ల వాళ్ళు కంటపడలే. మొత్తం కార్యకర్తలే రోడ్డెక్కిర్రు. గిట్ల ఓలోకు ధర్నాలు అవుతుంటే కార్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దళితుల్ని పట్టించుకోలేదనేది షెయి పార్టీ వాళ్ళు అంటున్న మాట.
ఈ రోజు మా స్పీకర్ ప్రసాద్ గారినే కాదు, మీ ప్రభుత్వం గతంలో గాని మీ పార్టీ గాని ఏ రోజు కూడా దళితులకు విలువనీయని పరిస్థితి ఉంది.
ఇవాళ నియోజకవర్గాల్లో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్లే మళ్ళీ నిరసన చెప్తున్నారంటే ఇది పూర్తిగా హాస్యాస్పదం. ఇది వాళ్ళకు కనీస జ్ఞానం రావాలి ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి.
ఇదిట నడుస్తుండగానే సందుల సందాన్ని సీఎం సార్ మీదికి పేట్ బషీర్బాద్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టిర్రు ఇద్దరు ఎమ్మెల్యేలు ఓ ఎమ్మెల్సీ కలిసిపోయి. రాష్ట్రానికి తొలుత ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ సార్లు చిన్నతనం చేసి మాట్లాడినందుకేనట ఆ కేసు. ఏదైతే గాని తెలంగాణ రాజకీయమే అలాగే నడుస్తుంది పో. వాళ్ళ మీదికి వీళ్ళు, వీళ్ళ మీదికి వాళ్ళు, గింతదానికి గంతదానికి డుర్రి అంటే డుర్రి అంటున్నారు. అయినా ఒక్క మాట వెనక ముందు చూసుకొని మాట్లాడి ఉంటే అసెంబ్లీకేంచి సస్పెన్షన్ ఉండకపోవు, ఈ ధర్నాలు ఉండకపోవు అనుకుంటున్నారు రాష్ట్ర పబ్లిక్.
ఇంట్లో ఏదన్నా ఖరాబైన కొడవలో లేకుంటే కత్తిపీటనో ఓ మూలకు పడేస్తే కొన్ని నెలలకు ఖచ్చితంగా తుప్పు పడతాయి. ఎందుకంటే అవి ఇనుప వస్తువులు కాబట్టి. అట్లనే అసలు సీసలైన బంగారం తుప్పు పడుతుందా అని అంటే చాలా మంది పట్టదనే చెప్తారు. కానీ ఓ పెద్ద మనిషి మాత్రం మా బంగారం అంతా తుప్పు పట్టిపోతుందని ఏకంగా హైకోర్టులో ఫిర్యాదు అయ్యిండు. మరి గాయన ఎవళ్ళు, ఎంత బంగారం తుప్పు పట్టింది అంటుండు, మనం కూడా ఒక్కసారి చూసొద్దాం పార్. అబ్బో ఏమో అనుకున్నాం గాని గాలి జనార్దన్ రెడ్డి సార్ తెలంగాణ హైకోర్టులో మొనగాని పిటిషన్ వేసిండుగా. ముచ్చటేంటిదంటే ఓబ్లాపురం మైనింగ్ కేసులో గాలి సార్ ఇరుక్కున్న ముచ్చట అందరికీ ఏరుకున్నదే కదా. ఆగుగా ముచ్చట్ల అప్పట్లో సార్ మీద పెద్ద కేసు అయింది. అయితే మైనింగ్ దందా చేసి వందల కోట్లు ఎన్కేసిను, గా సొమ్ముతోని కొన్నదే గీ బంగారం అంతా అని సార్ కాడున్న యాభై మూడు కిలోల బంగారం నగలను సీజ్ చేసిర్రట అధికారులు.
అంతేకాదు ఐదు కోట్ల ఇలువైన బండ్లను కూడా పట్టుకుపోయిర్రట. అగో గా ముచ్చట మీద హైకోర్టు పోయిర్రట సారు ఇంకా వాళ్ళ ఇంటోళ్ళు. సార్ సార్ మా ఇంట్లున్న సొమ్ములు వట్టిగా పట్టుకుపోయిర్రు, కొంచెం అవి కూడా ఇప్పటికీ షానొద్దులైతుంది. చూడబోతే గా బంగారం తుప్పు పట్టినాలే, బాండ్ పేపర్లయితే షెదలు పట్టి షినిగిపోయినాలే. జర మీరే పెద్ద మనసు చేసుకొని మా బంగారం మాకు ఇచ్చేటట్లు చూడుర్రి సార్ అని అర్జీ పెట్టుకుర్రట. గా మాటలిన్న కోర్టు బంగారం ఎందుకు తుప్పు పడుతుందా గాలి, ఆయన నువ్వు చేసిందేమన్నా చిన్న కేసా? రెండు మూడు రూపాయల వందల కోట్ల సొమ్ము వట్టిగా దరఖాస్తు పెట్టుకోగానే ఇస్తారనుకున్నావా? గా ఓబ్లాపురం మైనింగ్ కేసు ఏదోటి తేలితే అప్పుడు చూద్దాం, ఇప్పుడైతే నీ సొమ్మును ఇచ్చుడు కుదరదని ఇచ్చిన దరఖాస్తు కాగితాన్ని పక్కకు పడేసిందట. సొమ్ములు నీ చేతికి రావాలంటే మొదలు నీ కేసు ముచ్చటేందో తేలాలే, అప్పటిదాకా మళ్ళా సొమ్ముల జోలి తీయొద్దు, కోర్టు టైం వట్టిగా వేస్ట్ చేయొద్దు అన్నట్లే సురుకులు పెట్టిందట. దీంతోని మా సొమ్ములు ఇప్పట్లో రానట్లే కొడుతున్నాయని గాలి సార్ గాలి గాలి అవుతుండంటుర్రు. మరి గా కేసు ఎన్నడ తాసిపోతుందో, సారోళ్ళ యాభై మూడు కిలోల బంగారు సొమ్ములు ఎప్పుడు చేతికొస్తాయో చూసుకుంటూ పోవాలే. ప్రతి ఏడు కిటుగాడు ఉండేటాళ్లకు హోలీ పండుగ మస్తు సంబరంగా చేసుకునేదాన్ని. కానీ ఈసారికి మా కిటుగాడు లేకపాయే. రంగులు గుప్పుకుందానికి కూడా ఎవ్వరు లేక ఇంట్లోనే ఉన్నా. అసలు ఇంట్లోకించి బయటకు కూడా రాలే. పార్క్ కాడ డీజే పాటలు పెట్టి మస్తు సంబరాలు చేస్తున్నారు, పోదాం రా అక్క అని మా ఇంటి పక్కన షెల్లె వచ్చి పిలిచినా పోబుద్ది కాలే. ఏమో మా కిటుగాడు ఉంటే తీసుకుపోయేటోడు. నేనేటు ఈసారి పట్నంలో హోలీ సంబరాలు చూడనోసుకోలే గాని మీరన్నా చూడుర్రి, చూపెడతా.
ఆడోళ్ళు, మోగోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ముడుగోళ్ళు అందరికందరూ రంగులల్లో మునిగి తేలిర్రు. పట్నంలో మా జోరుగైన ఈ ఏడు హోలీ సంబరాలు. పార్కు పార్కుకు డీజేలు పెట్టి హోలీ ఆటలు ఆడుకున్నారు. ఓ రోజు రంగులు పూసుకుంటూనే ఇంకో రోజు డీజే పాటలకు జోరు డాన్సులు వేసిర్రు. ఉద్యమాల గడ్డ ఓయూల తీన్మార్దరులకు స్టెప్పులేసిర్రు అన్నలు. ఎప్పుడు చదువులేనాయే, ఏడాది కోనాడు అనుకున్నట్టున్నారు కావచ్చు చూస్తుంటే. గంత జోరు మీద ఆడిర్రు ఈ పారి. శేర్లింగంపల్లిలో ఓ కాడ పెట్టిన హోలీ సంబరాలలో డీజే పాటలకు బాక్సులు గుప్ప గుప్పమని గుద్దుతుంటే ఊగులు ఊగిర్రు. అండ్లకు పోవాలంటే టికెట్ కూడా పెట్టిర్రట. పైసలు పోతే పోయినాయి అనుకున్నట్టున్నారు కావచ్చు, బగ్గనే వచ్చిర్రు ఎంజాయ్ చేసేటందుకు. గిట్లా డ్రమ్ముల నిండా రంగు నీళ్లు నింపి పెడితే జగ్గులతోని గుప్పుకున్నారు ఒకరి మీద ఒకరు. సెల్ఫీలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. అటు గచ్చిబౌలిలో గంధం డాన్సులేసిర్రు హోలీ రంగులు పూసుకొని. పీపుల్స్ ప్లాజా కాడికి శతం మంది వచ్చిర్రు. శిల్పారామం కాడైన సంబరాలలో గన్నులతోని గుప్పుకున్నారు హోలీ రంగుల్ని. మనిషి ఒక గన్ను పట్టుకొని వచ్చిర్రు.
ఇగిది వాన డాన్సు. మీదికెంచి నీళ్లు పడుతుంటే పొట్టు పొట్టు ఎగిరిర్రు. కొంతమంది నెత్తిన కోడిగుడ్లు కొట్టుకొని కౌసు కౌసు చేస్తే కొంతమంది టమాటీలతోని కొట్టుకున్నారు. గిల్ల ఆటల సంగతి అట్టబెట్టుర్రు కానీ రంగుల దుకాణాల వాళ్ళకైతే మస్తు గిరాకైనా కావచ్చు పో. మరి గా తీరిక రంగులు గుప్పుకున్నారు మనోళ్ళు. దినం ఆఫీసులు, కొలువులు, బిజినెస్లు అనుకుంటా బిజీ బిజీగా ఉండేటోళ్ళు ఒంటి మీద ఉన్న బరువునంతా దించుకున్నంత పని అయిపోయింది పోండ్రి ఆటపాటలతోని.
నగున్నప్పుడు రింగు రింగు బిల్ల రూపాయి దండ, దండగాదురో దావెర మొగ్గ, మొగ్గ కాదురో మోదుగ నీడ, నీడ కాదురో నిమ్మల బావి, బావి కాదురో బసంత కూర, కూర కాదురో గుమ్మడి పండని పొల్లగాళ్ళంతా తొమ్మిదొద్దులు కామునాట ఆడి ఆఖరి నాడు కచీర్ కాడ కాముని కాల్చేది. ఆ టెంక ఆటలాడంగా వచ్చిన పాయసలతోని రంగులు కొనుక్కొని హోలీ ఆడేది. కానీ ఇప్పుడు ఆ కావునాటలు అంతగానం లేకున్నా హోలీ మాత్రం జోరుగా ఆడిర్రు పొల్లగాండ్లు. రెండు తెలుగు రాష్ట్రాలల్లో హోలీ సంబరాలు అవ్వల్దారైనాయి. తెల్లారుడే ఆలస్యం తమ్ముళ్ళంతా పోయి దుకాణాల మీద ఎగబడ్డారు. నచ్చిన రంగులు, ముక్కు బుల్లాలు, గులాలు తీసుకొని దుకాణం కానే ఓ మలక ఎగిరెగిరి ఊసుకుర్రు. అంతకంటే మోదాలు ఇండ్లల్లో ఉన్న అమ్మలు ఓరి పొల్లగాన్లు హోలీ ఆడితే ఆడిర్రు గాని కొత్త బట్టలు వేసుకుంటే అవి మరకలంటే ఖరాబ్ అవుతాయి, పాత పాత వేసుకోర్రి అని గద్రిచ్చిర్రు. అట్లా పాతయో బోతయో వేసుకున్న తమ్ముళ్ళంతా బజార్లల్లో చిన్న జోరు చేయలేదు. వరుసైనోళ్లకు, దోస్తుగాళ్లకు, తాత నాయనమ్మలకు రంగులు పూసి మస్తు మురిసిర్రు. సౌండ్ బాక్సులల్లో డీజే పాటలు పెట్టుకుని గజం గజం ఎగిరి దునికిర్రు. ఇక క్లాస్మేట్లంతా కూడి ఒక గుంపు లెక్క మోపయ్యిర్రు. అందరూ కూడి దోస్తుగాళ్ళ ఇండ్లు ఒక్కోటి తిరుక్కుంటా ఇంట్లో తాతిపరంగా ఉన్న దోస్తుగాన్ని బయటికి గుంజుకొని వచ్చి మరీ రంగులు పూసిర్రు. అరే వద్రా వద్రా అన్నా కూడా చల్రే చల్ ఇవాళ ఒక్కరోజు ఏమైతుందిరా అని అనుకుంటా తలో దిక్కు తగిలి పూస్తుంటే ఏం చేయలేక రంగుల బొంతయ్యిర్రు తమ్ముళ్ళు. అటు బుడ్డ బుడ్డ షెల్లెళ్ళు కూడా తుపాకులు అందుకొని రంగు నీళ్లు షిమ్మిచ్చి కొట్టిర్రు. బకెట్ల కలిపిన రంగు నీళ్లు తుపాకులకు తీసుకొని బుస బుస కొడుతుంటే దోస్తులంతా కళ్ళు మూసుకొని నిలబడ్డరు. గిట్ల ఆడీడని ఏం లేదు, ఎక్కడ చూసినా సందులు గొంతులు అంతటిట్లనే నడిచింది పండుగ. అటు అయ్యవ్వలు కూడా ఎన్కమ్మటి ఉండి రంగులు కళ్ళల్లా పడకుండా జాగ్రత్తలు తీసుకుర్రు. ఏడాదికోసారి వచ్చే పండుగని చిన్న పెద్ద అనే తేడా లేకుండా మా ఖుషిగా జరుపుకుర్రు. దీంతోని ఏ ఇంట్లో చూసినా అన్ని రంగురంగుల ముఖాలే కానొచ్చినాయి. ఇల్లు వాకిళ్ళు కూడా రంగు నీళ్లతోని ఇంద్రధనస్సు లెక్క మెరిసిపోయినాయి. పండుగైనా పబ్బమైనా ముందుగల దావత్ ఉండాలి మనోళ్ళకి. అందుట్లో హోలీ పండుగ వచ్చినదంటే ఇక మనోళ్ళ దావత్లు మామూలుగా ఉండేవి. మీద గుప్పుకున్న రంగులతోని పోయి తాళ్లల్లో కూర్చొని పొద్దెల్ల తీసేటోళ్ళు కొంతమంది, మందు సీసాలు పట్టుకుపోయి మామిడి తోటల పొంటి సిట్టింగ్లు వేసేటోళ్ళు కొంతమంది. అబ్బో మామూలుగా ఉండదు మనోళ్ళ పర్ఫార్మెన్స్. ఇక ఏడు దావత్ల సంగతి ఏందో ఒకసారి అరుసుకుని వద్దాం పారి చుట్టూ తిరిగి.
పొద్దుగాల కళ్ళు గుడిసెల కాడ పైటీలకేంచి మందు కోట్లల్లా హోలీ పండుగ దావతులు జోరుగైనాయి. ఊళ్ళ పొంటి బావలు, బామార్దులు, సోపతిగాండ్లు ఒకరికొకరు రంగులు పూసుకున్నారు, దావతులు చేసుకున్నారు. పైటీలు పన్నెండింటి దానిక మందు కొట్లు బందుండేటాళ్లకు కళ్ళు గుడిసెల కాడ మాకామేసిర్రు. ఓ కోడి కూర పోగు ఎతకరాను ముగ్గుట్లేసి గోలియా డొప్పలు బట్టి కళ్ళు గుంజుడు, ముక్కలు కంకుడు. ఫుల్లు దావతులైనాయి పోండ్రి ఊళ్ళ పొంటి.
ఇదంతా పొదటిలి ముచ్చట. ఇక పైటీలకేంచి మందు కొట్ల మీద పడ్డారు మనోళ్ళు. సందు లేకుండా ముసురుకున్నారు మందు కొట్ల కాడ. తాగుడు మీద యుద్ధం చేసినట్టే చేసిర్రు. ఇక గిల్లను చూడలే, మంచిగా మామిడి తోటల మకాం వేసిర్రు. పటేల్ తోటల పరాకతిగా కూర్చొని సిట్టింగ్ వేసిర్రు. ఓ పెట్టె మందం తెచ్చుకున్నట్టున్నారు చూస్తుంటే. మూతలు తీసిర్రా అంటే ఇక గుంజుడే గుంజుడు పో. ఇటు హోలీ పండుగ గోలిగా ఏట కూరలకు కూడా బగ్గ గిరాకీ పెరిగింది. కిలో కూర పోగెత్తుకొస్తే ఎనిమిది వందలు. అయినా ఏం లేదు, ముక్క కంకాల కాబట్టి అంగట్ల కోసేటి ఏటకూర కొరకు గీ తిరిగేకబడ్డారు జనాలు. ఇగియాల మనోళ్ళకి ఏం పని ఉండదు. తాళ్ళల్లో తాగేటోళ్ళు తాళ్ళల్లా, మందు కొట్లల్లో తాగేటోళ్ళు మందు కొట్లల్లా, షెట్లల్లో తాగేటోళ్ళు షెట్లల్లా. సుక్క మింగుడు ముక్క కంకుడు. హోలీ పండుగ పేరు మీద దావతులే దావతులు పోండ్రి.
స్కూటర్ బయటున్నది సేటు గారు, యాడికి పోతున్నారో సేటు గారు. ఏంది మనుషుల ఇవాళ మొత్తం హోలీ పాటలు పాడుతుంది అని అనుకుంటున్నారులే. హౌ మా బంజారా అక్కచెల్లెళ్ళంతా వాళ్ళ వాళ్ళ తండాలల్లా కాముని పాటలు గిట్లనే వాడేది. హోలీకి మామూలు కోసం కూడా తిరిగేది అన్నట్లు తండాలంటే యాదకొచ్చింది. ఒక తండాల హోలీ పండుగ వస్తేనే బుడ్డ పొల్లగాళ్లకు పేర్లు పెడతారట. మరి గా ముచ్చటేందో మనం కూడా అరుసుకోవాలి కదా. చలో చూద్దాం పారి. రాష్ట్రం అంతటా హోలీ పండుగ ఎట్లయిందో ఏం కథనో గాని ఖమ్మం జిల్లాలో మాత్రం ఎవ్వళ్లు ఊహించినంత సంబరంగా అయ్యింది. కూసుమంచి మండలంలో లోకేతండా అనే ఊళ్ళే మూడొద్దుల పాటు హోలీ పండుగను మా జోరుగా చేసిర్రు ఊరోళ్ళు. అయితే ఈ ఊళ్ళో ఓ ఇచ్చంత్రమైన ఆచారం ఉంది. అదేందంటే హోలీ పండుగ నాడే పుట్టిన పొల్లగాండ్లకు పేర్లు పెడతారట. అప్పటిదాకా పేరు అసలు పెట్టనే పెట్టరట. మరి ఈ ఆచారం ఎప్పటి సంధి వస్తుందో ఏమో మనకైతే తెలియదు గాని హోలీ పండుగ అంటే మా తండాకి అదో పెద్ద పండుగ. ఈ పండుగ నాడు తండా జనాలు ఎంత దూరంలో ఉన్నా కూడా ఊరికి తప్పకుండా వస్తారంటారు. అట్లనే ఈసారి కూడా వచ్చి ఎప్పట్లెక్కనే అందరూ ఖుషి అయ్యిర్రు. ఊరంతా కొత్త కొత్త బట్టలు కట్టి డీజే పాటలకు అడుగులేసిర్రు. ముసలోళ్ళు, ముడిగోళ్ళు, వయసోళ్ళు, పడసోళ్ళు అనే తేడా లేకుండా దాండి ఆటలు జోరు మీద ఆడి పాడిర్రు. అంతకంటే మోదాలు గేడియా అని పిలిచే తండా పెద్దలొచ్చి పండుగ సంబరాలను చాలు చేసిర్రు. రెండొద్దులు కావుని ఆటలాడి మూడో రోజు కావుని కాలబెట్టిర్రట. గట్ల కావుని కాలబెట్టినాక వచ్చిన బుడిదెను ఊరి మొగ పొల్లగాండ్లంతా పేకి ఊసుకుంటారట. అది కూడా అలా ఆచారం అంటుర్రు. ఇక ఇదెట్లుంటే ఇదే ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం రాజ్యతండా అనే ఊళ్ళో కూడా బంజారా ప్రజలు మా జోరుగా చేసిర్రు హోలీ పండుగ. కావుని కాలబెట్టే కార్యానికైతే ఊరంతా కదిలొచ్చిర్రు. పెద్ద పెద్ద డీజే బాక్సులు తెప్పించి ఊరోళ్ళంతా ఒక్క కన్నే పండుగ చేసిర్రు. గంగిరెద్దులు ఆడిస్తుంటే ఊరోళ్ళంతా రెప్పగొట్టకుండా చూసిర్రు. చిన్న పెద్ద తేడా లేకుండా పాటలకు డాన్సులాడుతుంటే ఊరోళ్ళంతా మురిసి ముప్పందు అయ్యిర్రు. అయితే పెద్ద ముచ్చటేంటిదంటే ఈ రెండు తండాలల్లా హోలీ పండుగకు ఖర్చు లక్షలలో అవుతుందట. అయినా సరే ఎప్పటి సందో ఆచారం పోడగొట్టొద్దని గిట్ల నడిపిస్తున్నారట. సూడురి బంజారా ప్రజల హోలీ సంబరాలు ఎట్లున్నాయో.
Police ఉద్యోగాలంటే నిన్ని అలా కొందరికి సమోసాలు తిన్నంత హల్కగైంది. మరి ఏడంగా దాపురం అవుతుర్రో గాని పోలీసుల బట్టలు, బూట్లు, బెల్ట్లు, తుపాకులు అంగట్ల ఉల్లిగడ్డలు కొన్నంత హల్కగా కొంటుర్రు. వస్తుర్రు, ఇక పోలీస్ స్టేషన్ కడుతుర్రు. అట్లా సూర్యాపేటలో మొన్నొకడు డిఎస్పీ ఏషం కట్టి దొరికిపోయిండు. ఇప్పుడు నెల్లూరు జిల్లా దిక్కు ఇంకొకడు ఏకంగా ఎస్ఐ ఏషం కట్టి రోడ్డు మీద వసూళ్ల దందా చేస్తున్నాడట. మరి పార్రి గా పనిగల ఎస్ఐని మనం కూడా ఒకసారి చూసేద్దాం.
ఆ ఇగ గిడ పోలీసుల వెనక మరల నెత్తికి కర్రె ముసుగులేసుకొని నిలబడ్డ మోతేవారిని చూస్తుర్రు కదా, గీనే చదువు సాత్రం లేకుంటైనా గా నాలుగో సింహం పేరు హరీష్ అట. నెల్లూరు జిల్లా సంఘంలో మంచిగా ఎస్ఐ లెక్క ఉద్దర బిల్డప్లు ఇచ్చుకుంటా తోవెంట పోయేటి బండోళ్ళ కాడ అందిన కాడికి సొమ్ము గుంజుకుంటుండట. అయితే మామూలు బట్టలలో వస్తే వాళ్ళకైనా అనుమానం వచ్చునో ఏం పాడో గాని మనోనికి పోలీస్ బట్టలు, బెల్టు, సింహాలు, బూట్లు, నేమ్ ప్లేటు, టోపీ, నక్షత్రాలు అచ్చం పరీక్షలు రాసి పాసైన ఎస్ఐ లెక్క ఉండుతోనే అబ్బో ఎస్ఐ సార్ శానా స్ట్రిక్ట్ ఉన్నట్లున్నాడు అని జనాలు కూడా మస్తు బుగులు పడ్డారట. దీంతోని వారేవా యూనిఫామ్ కున్న పతారా గిదా అని అనుకొని మరింత రెచ్చిపోయిండు. అట్లా ఓ కాడ బండ్లను షెకింగ్లు చేస్తుంటే ముచ్చట అసలు పోలీసులకు ఎరికైంది. వాళ్ళు ఊకుంటారా, రానే వచ్చిర్రు, అయ్యగారి ఆట కట్టిచ్చిర్రు, కొంచెం పోయి జైల్లో పడేసిర్రు. అయితే ఈ దొంగ ఎస్ఐది సిద్దిపురం అనే ఊరట. రెండు వేల ఇరవై మూడులో నేను ఎస్ఐనైనా అని అందరి ముంగట బొంకుడు మాటలు చెప్పి సైజుకు తగ్గట్లు బట్టలు కూడా కుట్టించిండు. అట్లా మీ ఓడు పలానా కేసులో ఇరికిండు, వాళ్ళ మీద కేసు కట్టొద్దంటే నేను చెప్పినంత పైకం పంపాలే అని దమ్కీలిచ్చుకుంటా పొద్దెల్ల తీస్తుండట. అట్లా నాకెవళ్ళు అడ్డం లేరని తగులు తెంపుకున్న దున్నపోతోలే రెచ్చిపోతుంటే అసలు పోలీసులు పట్టేసి కోర్టుకు పంపుదామని చూస్తుర్రు. ఆయన గిసొంటోళ్ళంతా ఆడాడ పైసలకు కక్కుర్తి పడే పోలీసోళ్ళని చూసే తయారైతుర్రు. డ్యూటీకి ఎక్కినోళ్ళ దాంట్లో చాలా మంది పోలీసులు నియతగా పనిచేస్తుంటే కొందరు మాత్రం గడ్డి తినే పనులు చేస్తుంటారు. అగో గసొంటోళ్ళని చూసే గిసొంటి ఉద్దరగాలు తయారైతుర్రు. ఈ కాడ నుంచైనా ఇసొంటి ఉద్దరగాల మీద ఓ కన్నెయుర్రి సారని ఒక తీరుగా కోరుతుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ దనాదన అవి కూడా ఒక్కసారి చూడుర్రి.
అధికారుల పనితనం అంటే గిట్లుండాలి. చూడుర్రి, గీ రేక్ల గుడిసెకు ఇరవై రెండు లక్షల జీఎస్టీ వేసిర్రు మన అధికారులు. ముచ్చటేందంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రగొండు అనే ఊళ్ళో ఉంటాడు జానపాటి వెంకటేశ్వర్లు అనే గీ అన్న. అయితే గీ అన్న ఆధార్ కార్డు, పాన్ కార్డు పెట్టి మూడేళ్ల కింద ఎవడో ఒకటే రోజులో కోటి రూపాయల గ్రనేట్ దందా చేసి ట్యాక్స్ కట్టలేదట. గా ముచ్చట మీద విజయవాడ కమర్షియల్ ట్యాక్స్ అధికారులు అన్నకు నోటీసులు పంపిర్రు. ఏమయ్యా కోటి రూపాయల దందా చేసుకున్నావు, ట్యాక్స్ కడతానికి ఏమైందని కాగితాలలో రాసిందట. అది చూసి అయ్యా సార్లు ఆ కోటి రూపాయల దందా గనక నేనే చేసి ఉంటే గీ గుడిసెల ఎందుకుంటా, ఎవడో దొంగ తాషీల్ గాడు నన్ను మోసం చేసిండు, నాకు మీరే సాయం చేయాలి సారు అని ఒక తీరుగా కోరుతుండు. చూడాలి మరి అధికారులు ఏం చేస్తారు.
హలో, మరి ఇవ్వనమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.